సో ఒక రిలేషన్షిప్లో ఇచ్చే అతిపెద్ద సర్ప్రైజ్ కంటే కూడా డైలీ బేసిస్ మీద ఇచ్చే చిన్న చిన్న సర్ప్రైజెస్ చాలా ఎఫెక్టివ్ అండ్ చాలా వాల్యుబుల్ కూడా. డబ్బులతో కూడింది కదా అని అనుకుంటారు, కానీ మెనీ సర్ప్రైజెస్ ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
సర్ప్రైజ్ ఇవ్వగానే thank you అని చెప్పిన తర్వాత ఎంత ఇది అనేసి అడుగుతారు. సర్ప్రైజ్ ఇచ్చే టైంలో అసలు ఆ కాస్ట్ గురించి మీరు అస్సలు తీసుకురావద్దండి.
హ్మ్.
తీసుకొని వచ్చారనంటే మొత్తం ఫ్లాప్ అవుతుంది అది.
హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఒక పెళ్ళైన కపుల్‌కి పెద్ద సర్ప్రైజ్ ఎక్కడో రెస్టారెంట్‌కి తీసుకెళ్ళి సంవత్సరానికి ఒకసారో, రెండు సంవత్సరాలకు ఒకసారో చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారనుకోండి. ఆళ్ళు నిజంగా అంత హ్యాపీగా ఉంటారా? లేదా చిన్న చిన్న విషయాలకి ప్రతిదానికి గుర్తిస్తూ ఉండడం, వాళ్ళ వైఫ్‌కి ఏం నచ్చుతుందో అని తెలియజేస్తూ తెలిసి ఆవిడని సర్ప్రైజ్ చేస్తూ, లేకపోతే పొగుడుతూ ప్రతిరోజు ఆ అఫర్మేషన్ ఇవ్వడం ఇంపార్టెంటా? ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు రామ్ మెట్టు గారు ఉన్నారు, లైఫ్ కోచ్. సార్‌తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
చిన్న చిన్నగా మనం ఏం చేస్తున్నా, ఆహ్, నేను కొన్ని వీడియోస్‌లో చూస్తా. వాళ్ళ వైఫ్‌కి తలనొప్పొస్తుంది, సౌండ్ ఉంటుంది. చాలా మందుంటారక్కడ. కానీ వాళ్ళ హస్బెండ్ అది గమనించి రిమోట్ తీసుకొని టీవీ సౌండ్ తగ్గిస్తాడనమాట. ఆవిడ చెప్పనవసరం లేదు. కానీ గుర్తిస్తాడు. ఆవిడ she feels happy for that. అలా మనకేం నచ్చుతుంది, మనం ఏం చేస్తే బావుంటుంది అని ప్రతిరోజు గుర్తిస్తూ, వైఫే కాదు హస్బెండ్‌కైనా సరే అలా గుర్తించుకుంటూ ఇద్దరికిద్దరు అఫర్మేషన్ ఇస్తే బావుంటుందా? ఈ రెండు సంవత్సరాలకోసారో, మూడు సంవత్సరాలకోసారో పెద్ద సర్ప్రైజ్ ఏదైనా ప్లాన్ చేస్తే అది వర్కౌట్ అవుతుందంటారా?
See, definitely on a daily basis చిన్న చిన్న సర్ప్రైజెస్ అయితే ఇస్తూ ఉంటాం చూడండి, అవి చాలా వాల్యుబుల్ చెప్పాలంటే.
yeah! హ్మ్. హ్మ్.
మీరు ఇచ్చే అతిపెద్ద సర్ప్రైజ్ కంటే కూడా ఈ డైలీ బేసిస్ మీద ఇచ్చే చిన్న చిన్న సర్ప్రైజెస్ చాలా ఎఫెక్టివ్ అండ్ చాలా వాల్యుబుల్ కూడా ఇన్ ఎ రిలేషన్షిప్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే సో ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్ద సర్ప్రైజ్ ఇద్దాము అనుకోండి, అది ఎలాగో రెగ్యులర్గా ఇవ్వరు, ఎప్పుడో ఒకసారికి ఇస్తారు.
హ్మ్. అవును.
అది అది ఇవ్వడానికి టైం పడుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ లోపు మీరు చిన్న చిన్న సర్ప్రైజ్లు ఇచ్చుకోవట్లేదు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ రిలేషన్షిప్లో కొంచెం క్రాక్ అనేది ఫామ్ అయిపోతుంది.
హ్మ్. ఖచ్చితంగా.
సో ఆ క్రాక్ ఫామ్ అయిన తర్వాత మీరు ఎంత పెద్ద సర్ప్రైజ్ ఇచ్చినా దాని ఎఫెక్టివ్నెస్ ఉండదు.
ఉండదు.
సో అలా క్రాక్ రాకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా ఆన్ అ డైలీ బేసిస్ చిన్న చిన్న సర్ప్రైజెస్ చాలా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్. ఓకే.
సో that చాలామంది ఏంటంటే సర్ప్రైజ్ అనేసరికి మెన్ టు ఉమెన్ అనుకుంటారే, కానీ ఉమెన్ టు మెన్ అవసరం లేదు అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్. యాహ్! యాహ్!
బట్ రెండు అవసరం.
హ్మ్.
సో బేసిక్గా ఏంటంటే ఒక సర్ప్రైజ్, ఒక you know in a relationship husband వైఫ్కి ఎన్నిసార్లు అయితే చిన్న చిన్న సర్ప్రైజెస్ ఇస్తారో అన్నిసార్లు వైఫ్ కూడా హస్బెండ్కి ఇవ్వాలి.
హ్మ్. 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 ఇవ్వాలి.
సో సర్ప్రైజెస్ అని అంటే చాలామంది ఏమనుకుంటారంటే అది ఆ, డబ్బులతో కూడింది కదా అని అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ సర్ప్రైజ్ అనేది మానిటరీ టర్మ్స్లోనే అవసరం లేదు.
ఓకే.
మెనీ సర్ప్రైజెస్ ఉండొచ్చు అనమాట, చిన్న చిన్న సర్ప్రైజెస్.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సి, అన్ప్లాన్డ్ డిన్నర్ అవ్వచ్చు.
హ్మ్.
చిన్న చిన్న dinners, like Unplanned dinner.
yeah!
సడన్గా నువ్వు తొందరగా రా, నీకు ఆ, ఓ, నాకు వర్క్ ఉంది అని చెప్పేసి, అంటే డిన్నర్ అని చెప్పకుండా ఇంటికి రాగానే "Let's go for a dinner today" అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
That's a surprise you know Complimenting certain things కూడా ఇన్ఫాక్ట్ చెప్పాలంటే it's a surprise, because generally complimenting రాదు.
హ్మ్. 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 హ్మ్.
Suddenly you are complimenting, that's a surprise to the other person.
Okay.
So అలా ఏంటంటే చిన్న చిన్న సర్ప్రైజెస్ చాలా important on a daily basis అనమాట.
హ్మ్. ఓకే.
చేసినప్పుడు ఏమవుతుంది అని అంటే ఆ రిలేషన్షిప్ స్ట్రాంగ్ అవుతుంది. అండ్ ఇన్ అ వే మనం ఏం కన్వే చేస్తున్నాం అని అంటే, you are valuable to me.
హ్మ్. హ్మ్.
And మీరు ఇన్ అ వే చెప్పాలంటే లవ్ని కన్వే చేస్తున్నారు అక్కడ మీరు మీ పార్ట్నర్ పట్ల.
యెస్. హ్మ్.
సో ఆ లవ్ కన్వే చేయడం on a regular basis is important.
హ్మ్.
ఒక్కటేసారి పెద్ద సర్ప్రైజ్ ఇస్తాను అంటే అది వర్కౌట్ కాదు.
యాహ్!
అయితే ఈ టోటల్ సినారియోలో ఒక మిస్టేక్ జరుగుతుంటుందండి.
హ్మ్. హ్మ్.
I talk about that.
Okay.
ఏంటంటే వన్ ఆఫ్ the partners, నేను నా పార్ట్నర్ని సర్ప్రైజ్ చేయాలి అని ఫుల్ ఎంతూజియాజంతో ఏదో చేస్తారు.
హ్మ్. హ్మ్.
సర్ప్రైజ్ ఇస్తున్నారు అని ఎంతో కొంత గ్రహించేస్తారు the other person.
అవును. హ్మ్.
గ్రహించి వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు, ఇది ఇది చేస్తున్నాడేమో, ఇట్లా చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
సపోజ్ అమ్మాయి సరే నాకు ఏమైనా గోల్డ్ కొనిస్తాడేమో ఇవాళ అనేసి she expected something.
Yes.
కానీ అల్టిమేట్లీ అది గోల్డ్ కాదు, ఒక రెస్టారెంట్కి వెళ్ళి మేము డిన్నర్ చేస్తున్నామని అర్థమైంది.
యెస్.
అర్థమైనప్పుడు ఏమవుతుందంటే డిసప్పాయింట్మెంట్ చూపించేస్తారు.
డిసప్పాయింట్. అవును. వెంటనే.
సి, అది మీరు పెట్టుకున్న ఆ, ఊహాగానం అది.
ఎక్స్‌పెక్టేషన్. యెస్.
ఏంటంటే గోల్డ్ కొంటాడేమో అనేసి.
హ్మ్.
ఆయన చెప్పలేదు మీకు, రైట్?
<chuckles>
సో అలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్న తర్వాత సర్ప్రైజ్ వచ్చినప్పుడు అది ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే తక్కువ వాల్యూ అయినప్పుడు ఏంటంటే ఖచ్చితంగా డిసప్పాయింట్మెంట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. వస్తుంది.
కానీ ఆ డిసప్పాయింట్మెంట్ చూపించుకోకూడదు.
హ్మ్.
ఇదా, నేను ఇంకేమో అనుకున్నానులే అని అన్నారనుకోండి, ఖచ్చితంగా అంటారు వీళ్ళు.
వా యెస్.
కొందరు ఏంటంటే స్లిప్ ఆఫ్ టంగ్, అబ్బా ఇదా, నేను ఇంకేదో అనుకున్నా అన్నారనుకోండి, నెక్స్ట్ టైం సర్ప్రైజ్ చేయాలనే మూడు, ఉత్సాహం అన్నీ పోతాయి, సర్వనాశనం అయిపోతారు.
అవును. హ్మ్. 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 ఉత్సాహం. యెస్. అలానే ఆఫీస్ నుంచి అర్జెంట్‌గా పిలిచి డిన్నర్‌కి మన రెస్టారెంట్‌కెళ్దాం అంటే, నాకింత వర్క్ ఉంది ఆఫీస్‌లో, ఇప్పుడు రెస్టారెంట్‌కెళ్ళడానికి నన్ను పిలుస్తావా అన్నాడనుకోండి, పాపం ఆవిడ కూడా ఫీల్ అయిపోతుంది కదా!
మేనేజ్ చేయడం రావాలి.
Vice versa.
ఏంటంటే ఇప్పుడు ఆ, నీకు నీకు అర్జెంట్ వర్క్ ఉంటే వద్దు, అర్జెంట్ ఏం లేదు అని అంటే రా.
హ్మ్. హ్మ్. ఆ!
చెప్పే తీరు కూడా అంటే it's not like we have to, అంటే we have to be intelligent enough, we have to gauge.
yeah! yeah! హ్మ్. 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 Yeah!
ఏంటంటే ఈరోజు ఆఫీస్లో వర్క్ ఉందా ఫస్ట్ అడిగి, ఆ, ఏ అట్లేం లేదు అంటే మరైతే తొందరగా రా, నీకు ఒక మనం ఒక దగ్గరికి వెళ్ళాలి అంటే what ever it is.
హ్మ్. హ్మ్.
So అలా ముందే కనుక్కొని అర్జెన్సీ ఏం లేదు అన్నప్పుడు పిలవాలి.
యాహ్!
లేదు చాలా అర్జెంట్ వర్క్ ఉందంటే, లేదు నాకు సర్ప్రైజ్ చేయడమే ఇంపార్టెంట్ అని అప్పుడు సర్ప్రైజ్ చేస్తారంటే తిట్లు పడతాయి.
<laughs> సో, డిసప్పాయింట్‌మెంట్ అనేది మనం ఎక్స్‌పెక్ట్ చేసినప్పుడు ఆటోమేటిక్‌గా డిసప్పాయింట్ అవుతాం.
రైట్.
కానీ అది చూపించకుండా ఉండడం చాలా కష్టం గదా! ఆ నిమిషానికి వెంటనే వచ్చేస్తది. పాపం ఎదుటి వ్యక్తి ఎంతో ప్లాన్ చేసి ఉండొచ్చు ఆ డిన్నర్ డిన్నర్ కోసం గూడా. కానీ ఆ డిసప్పాయింట్‌మెంట్‌ని చూపించకుండా ఎలా ఉండాలి మనం?
చూపించకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ డిసప్పాయింట్మెంట్ రాకుండా ఉండాలండి. అది రాకుండా ఉండాలి అని అంటే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకండి.
యెస్.
మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నారు అని అంటే మీరు ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఎక్కువ పెట్టుకుంటారో అంత డిసప్పాయింట్మెంట్ మీకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా గో విత్ the flow.
Okay.
మీరు మీరు ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకండి.
హ్మ్.
ఆ చిన్న చిన్న సర్ప్రైజెస్ కూడా ఏంటంటే it will create excitement అనమాట.
యాహ్!
సో, ఇప్పుడు నేను సర్ప్రైజ్ ఇస్తాను అనంగానే మీరు ఏమిస్తాడు? ఏమై ఉంటది? అని ఇట్లా ఆలోచించడం స్టార్ట్ చేయకండి.
హ్మ్.
ఓకే.
హ్మ్.
ఇస్తా అన్నాడు కదా! Wait for it.
అంతే.
అంతే. ఆర్ అసలు సర్ప్రైజ్ ఇస్తాడని కూడా మీరు ఎక్స్‌పెక్ట్ చేయకండి.
హ్మ్.
అలాంటి టైంలో సర్ప్రైజ్ మీకు వచ్చిందనుకోండి.
హ్మ్.
అప్పుడు that will create a lot of happiness అనమాట.
ఓకే.
సో, అందుకనే ఏంటంటే మీరు ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టుకోకుండా ఉన్నారు అనంటే ఆ ఇచ్చే చిన్న చిన్న సర్ప్రైజ్‌లు కానివ్వండి, పెద్దది కానివ్వండి, that will have some value అనమాట.
హ్మ్. యాహ్!
మీరు ముందే ఊహించేసుకొని లేదా ఎక్స్‌పెక్టేషన్స్ పెట్టేసుకున్నారంటే ఖచ్చితంగా డిసప్పాయింట్‌మెంట్ తప్ప ఇంకేమీ రాదు మనకి.
హ్మ్. ఓకే. సో, వుమెన్‌కి సర్ప్రైజ్ చేయడానికి చాలా ఐడియాస్ ఈ మధ్య I mean almost అబ్బాయిలు చేస్తూ ఉంటారు కాబట్టి ఐడియాస్ ఉంటాయి. మెన్‌ని ఎలా సర్ప్రైజ్ చేయగలం? వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యేలాగా, వాళ్ళకి తెలియకుండా అసలు ఎలా సర్ప్రైజ్ చేయగలరు వుమెన్?
సీ, మెన్‌కి సర్ప్రైజ్ ఎలా చేయాలి అనంటే you have to read your partner అండి యాక్చువల్‌గా. ఏంటంటే వాళ్ళకి ఏమి ఇష్టం అనేది you have to understand.
హ్మ్. హ్మ్.
So, వాళ్ళకి ఇష్టమైన దాంట్లోనే ఏముంది చూసుకొని, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కొందరుంటారు.
హ్మ్.
వాళ్ళకేంటంటే ప్లే స్టేషన్‌లో గేమ్స్ ఆడడం ఇష్టము.
యెస్. అవును.
సో, గేమ్స్ ఆడడం ఇష్టం కదా! సో, దానికి సంబంధించి ఏదన్నా ఆహ్, ఇవ్వటము.
హ్మ్.
లేదా ఇప్పుడు ఆహ్, సర్టెన్ టైమ్స్ ఏంటంటే కొందరికి ఆహ్, నేను చూస్తుంటా రిలేషన్‌షిప్స్‌లో స్పెషల్లీ మ్యారీడ్ కపుల్‌లో ఆహ్, అబ్బాయిలకి బైక్స్ మీద కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువుంటది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
కానీ వాళ్ళు కొనుక్కున్న బైక్ ఏదైతే ఉందో అది కాంప్రమైజ్ అయ్యి కొనుక్కున్న బైక్ ఉంటుంది జనరల్లీ.
హ్మ్. అవును. అవును.
ఎందుకంటే అంత పెట్టి ఎందుకులే అనేసి.
హ్మ్.
ఇప్పుడు వైఫ్ వర్కింగే కావచ్చు, లేదా కొంచెం కొంచెం అమౌంట్ సేవ్ చేసుకొని అలాంటి బైక్ అతను నచ్చిన బైక్ ఒకటి కొనియటము.
హ్మ్.
సో, it's it's just అంటే బైకే కాదు. సర్టెన్ పీపుల్‌కి ఏంటంటే కొందరికి వాచెస్ అంటే ఇష్టం ఉంటుంది.
అవును. హ్మ్.
అలా ఏం ఇష్టమో చూసి దానికి తగ్గట్టు కొనిస్తే అయిపోతుంది.
Okay.
It's not you know universal formula కాదు.
హ్మ్.
ఏంటంటే అందరు అబ్బాయిలకి ఇదే ఇష్టం అని కాదు.
హ్మ్.
మీ హస్బెండ్‌కి లేకపోతే మీ పార్ట్నర్‌కి ఏం ఇష్టమో చూసి దానికి దగ్గరలో which can make him happy మీరు కొనిచ్చారంటే సరిపోతుంది అది.
హ్మ్. yeah!
యాహ్!
ఓకే. ఆ హస్బెండ్‌కి ఒక కారు ఆర్ బైక్ బాగా ఇష్టం. అది కొనాలని మైండ్‌లో పెట్టేసుకొని మనీ సేవ్ చేస్తూ ఉన్నాం మనం దానికి. సో, ఆ విషయం అతనికి తెలీదు. సేవ్ చేస్తున్నారు, సర్ప్రైజ్ ఇస్తారు ఎప్పుడో ఫ్యూచర్‌లో అని. ఇప్పుడు ఏమి ఇవ్వట్లేదు. ఈ వన్ ఇయర్ మొత్తం నా కోసం అసలు ఏం చేయలేదు మా వైఫ్ అనే ఒక ఫీలింగ్ వచ్చేస్తది కదా! అలాంటి టైంలో అక్కడ ఒక సర్ప్రైజ్ ఉంది అని చెప్పలేరు. ఇక్కడ ఏమి ఇవ్వలేరు. ఆళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది?
సీ, అందుకనే అండి చిన్న చిన్న సర్ప్రైజెస్ మధ్య మధ్యలో ఇవ్వకపోతే the actual surprise ఆహ్, will not hold value అని అందుకనే చెప్పాననమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మీరు మీరు ప్లాన్ చేస్తున్నారు సరే. ఆ ప్లానింగ్‌లో ఈ చిన్న చిన్న surprises should be a part of the plan అనమాట.
యాహ్!
మీరు చిన్న సర్ప్రైజ్‌లు ఏమియనో సడెన్‌గా నేను బ్లాక్ బస్టర్ ఇస్తాను అనంటే అది ఆహ్, ఇండస్ట్రీ ఫ్లాప్ అయిపోతదది.
హ్మ్.
<laughs> So, it's not going to work out అట్లా.
<chuckles> ఓకే.
చిన్న చిన్న మొత్తాల్లో అంటే ఆర్ ఆర్ చిన్న చిన్న సర్ప్రైజెస్ కానివ్వండి, ఆన్ ఎ టైమ్లీ బేసిస్ ఇస్తా ఉంటేనే అప్పుడు మీరిచ్చిన మెయిన్ ఏదైతే సర్ప్రైజ్ ఉంటుందో it will hold value.
హ్మ్. Okay.
So, మీరు ప్లాన్ చేసేటప్పుడు అలా ప్లాన్ చేసుకోవాలి. అంతేగాని ఉన్నది మొత్తం దానికే పెట్టేస్తాను అండ్ ఫైనలీ సర్ప్రైజ్ చేస్తాను అని అంటే ఆ సర్ప్రైజ్కి అంత వాల్యూ ఉండదు.
హ్మ్. ఓకే.
Are మీరు అనుకుంది ఒకటి అవుతుంది, అయింది ఒకటి అవుతుంది అప్పుడు.
<chuckles> చిన్న చిన్న గెస్చర్స్ ఇవ్వడం ఏముందిలే అవసరం లేదు గదా! అనే ఒక ఫీలింగ్ గూడా వస్తుంది గదా! అవసరం లేదు అన్నప్పుడు చేయాలనే ఆలోచన ఉండదు. మనం ఇచ్చిన చిన్న గెస్చర్‌ని ఆళ్ళు చాలా నార్మల్‌గా నార్మలైజ్ చేసేసి ఏముందిలే నార్మలే గదా! అనుకుని వాళ్ళు ఎగ్జైట్ అవ్వకపోయినా మనకా మనం చేసిన దానికి కాంప్లిమెంట్ ఇవ్వకపోయినా మనం హర్ట్ అయిపోతాం. ఇంకా చేయాలనే ఆలోచన ఉండదు. ఆ సిట్యుయేషన్ ఎలా బ్యాలెన్స్ చేయొచ్చు?
సీ, అది అది చాలా ఇంపార్టెంట్ అండి. ఏంటంటే ఇప్పుడు ఒక పార్ట్నర్ రిలేషన్షిప్లో ఒక పార్ట్నర్ మనకి సర్ప్రైజ్ ఇచ్చారు అని అన్నప్పుడు, నేను చెప్పినట్టు ఆ సర్ప్రైజ్ మీకు నచ్చినా నచ్చకపోయినా, చిన్నది పెద్దది సంబంధం లేకుండా ప్రాపర్గా ఎక్నాలెడ్జ్ చేయడం చాలా ఇంపార్టెంట్.
హ్మ్. హ్మ్. యెస్.
మీరు ఎక్నాలెడ్జ్ చేయలేదు అని అంటే వాళ్ళు డిసప్పాయింట్ అయిపోతారు.
హ్మ్.
అండ్ ఫ్యూచర్లో ఖచ్చితంగా you will miss all the surprises.
Yeah!
ఎందుకనంటే వాళ్ళకి ఇంకా మనసు ఇరిగిపోతుంది, అరే వేస్ట్ వీనికి ఎన్ని ఇచ్చినా కూడా అంతే.
హ్మ్.
ఆ, కొ- కొందరు ఏంటంటే ఆ, ఈ- ఈ కేసులో జనరల్గా అయ్యేది ఏంటంటే మనీతో ముడిపెట్టేస్తారు.
హ్మ్.
ఏంటంటే సపోజ్ ఒక సర్ప్రైజ్ చేద్దాము అనేసి వైఫ్ ఏమో ఒక షర్ట్ ఏదో ప్రజెంట్ చేస్తుంది, వాచ్ షర్ట్ ఏదో ఇచ్చిన తర్వాత ఇది బాగుంది అని ఒక ఫస్ట్ మంచి జెస్చర్ ఇవ్వకుండా చూడంగానే ఎంత ఎంత అని అడుగుతారు చూడండి.
హ్మ్. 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 హ్మ్.
That is very disappointing అండి.
యెస్.
అది ఎంత నీకు అనవసరం, కొనేసింది, రైట్?
హ్మ్. హ్మ్. యాహ్!
అది కాస్ట్లీయా చీప్ అని సంబంధం లేదు.
అవును.
యూ అది అది సర్ప్రైజ్ అయ్యి దానికి కరెక్ట్ రెస్పాన్స్ ఇవ్వడం అనేది the other partners responsibility అది.
హ్మ్.
అలా కాకుండా చాలా మంది చేసే మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ఇట్లా సర్ప్రైజ్ ఇవ్వగానే thank you అని చెప్పిన తర్వాత ఎంత ఇది అనేసి అడుగుతారు.
అవును.
ఎంత ఇది అని అడిగిన తర్వాత అది కాస్ట్లీ అనుకోండి, అవసరమా ఇప్పుడు దీనికి ఇంత పెట్టడము అనేసి.
హ్మ్.
చీప్ అనుకోండి, వాళ్ళు ఏమనరు, కానీ ఇంత చీప్ గిఫ్టా అనే ఒక ఫీలింగ్ మనకి ఫేస్లో కనిపించేస్తుంది.
హ్మ్. అవును.
సో అసలు ఎంత అనే సంభాషణ ఆ మూమెంట్లో రాకూడదు.
రాకూడదు.
Later maybe you can talk about it, కానీ ఆ సర్ప్రైజ్ ఇచ్చే టైంలో అసలు ఆ కాస్ట్ గురించి మీరు అస్సలు తీసుకురావద్దండి.
హ్మ్. నాకు
తీసుకొని వచ్చారనంటే మొత్తం ఫ్లాప్ అవుతుంది అది.
ఈ స్మాల్ గెస్చర్స్‌ని మేనేజ్ చేస్తూ, మెయింటైన్ చేస్తూ పెద్ద సర్ప్రైజ్ కూడా ఇవ్వడానికి ఒక టిప్ ఏంటి?
సి, ఈ ప్లానింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. అంటే సర్ప్రైజ్ అనేది మీరు you'll have some dates, special dates ఉంటాయి.
yeah!
మధ్యలో యానివర్సరీస్ వస్తాయి, బర్త్డేస్ వస్తాయి, or you know special occasion, Valentine's Day అని ఇట్లాంటివి ఉంటాయి.
హ్మ్. అవును. ఈ Valentine's Day అవి ఇవి. అవును.
సో ఒక క్యాలెండర్లో like what are these days అని చూసుకోండి, ఆ గ్యాప్ ఎంత ఉంది చూసుకోండి, దానికి తగ్గట్టు మీరు ఫినాన్సెస్ మేనేజ్ చేసుకుంటూ, అంటే నాకు ఈ టైంకి because anniversary ఇది ఓకే ప్లాన్ చేసి పెట్టేసుకోండి, దానికి దీనికి ఇంత అమౌంట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
సో అలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారనుకోండి, మనకేంటంటే ఆ అల్టిమేట్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా అసలు ఏ ప్రాబ్లం లేకుండా ఇచ్చేయచ్చు మనం.
హ్మ్. యాహ్!
ప్లానింగ్ లేకుండా మనం ఏంటంటే లాస్ట్ మూమెంట్లో చూసుకుందాం అని వదిలేసారనుకోండి, అప్పుడు ఏంటంటే funds for the ultimate surprise ఏదైతే ఉందో you'll fall short of it అనమాట.
హ్మ్. హ్మ్.
So you'll not be able to give the ultimate surprise.
yeah!
So proper planning is important.
okay.
అందులో మీ short term surprises and long term surprise రెండింటిని సపరేట్గా ప్లాన్ చేసి then we have to go ahead అనమాట.
హ్మ్. ఓకే. నేనన్నట్టు ఎమోషనల్ లేజినెస్ ఒకటుంటుంది. ఫిజికల్ లేజినెస్ ఒకటుంటుంది.
<smacks lips> ఏముంది మన వైఫే గదా! లేకపోతే మన పార్ట్నరే గదా! అని చెప్పేసి ఈజీగా లైట్ తీసేసుకొని చెప్పేసి హ్మ్. ఆ కొత్తతనం లేకపోవడం ఆహ్, అనేసి ఉండడం. దీనివల్ల రిలేషన్‌షిప్ ఏదైనా దెబ్బ తినడం గాని, బ్రేక్ అవ్వడం గాని ఛాన్సెస్ ఉంటాయా?
యెస్. డెఫినిట్‌గా అండి.
ఓకే.
లేజినెస్ మీరన్నారు కదా!
హ్మ్.
దాంట్లో రెండు రకాలుంటాయి.
హ్మ్.
ఒకటి ఎమోషనల్ ఇన్ ఆహ్, లేజినెస్.
యాహ్!
ఇంకొకటి ఫిజికల్ లేజినెస్. ఫిజికల్ లేజినెస్ అందరికీ తెలుసు.
ఆ!
మనందరికీ ఉన్నదే అది.
అవును.
రైట్. సో, ఆహ్, ఎమోషనల్ లేజినెస్ కూడా ఉంటుందన్నమాట.
హ్మ్.
సో, రెండిట్లో ఏదన్నా ఇంపాక్ట్ పడతదా అనంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ రెండు ఇంపాక్ట్ చేస్తాయి రిలేషన్‌షిప్‌ని.
ఓకే.
సో, అసలు ఎమోషనల్ లేజినెస్ అంటే ఏంటంటే, చాలామంది ఈ చిన్న చిన్న జెస్చర్స్ అన్నమాట.
హ్మ్.
ఏంటంటే నువ్వు బాగున్నావు చూడటానికి.
హ్మ్.
అరే! వంట భలే ఉంది ఇవాళ చాలా టేస్టీ ఉంది.
హ్మ్.
సీ, నువ్వు ఎంత టేస్టీ ఫుడ్ తింటున్నా కూడా అప్రిషియేట్ చేయడానికి నువ్వు లేజినెస్ చూపిస్తావు చూడు.
హ్మ్. Yeah!
That is nothing but classic example అన్నమాట.
ఓకే.
ఇది రెగ్యులర్‌గా జరుగుతుంటది.
హ్మ్.
ఏంటంటే ఎంతో కష్టపడి వైఫ్ కానివ్వచ్చు, హస్బెండ్ కానివ్వచ్చు. ఎంతో కష్టపడి ఆహ్, ఫుడ్ ప్రిపేర్ చేసి నా స్పౌస్‌కి పెట్టాలి అనే ఆత్రం ఉంటది చూడండి. అంత ఆత్రంగా తెచ్చి ముందు పెట్టేసరికి ఆత్రంగా తింటారే తప్ప దానికి ఏదో ఒక చిన్న కాంప్లిమెంట్, అరే!
కాంప్లిమెంట్. హ్మ్.
భలే చేసావు ఇది చాలా బావుంది అని అన్నారనుకోండి.
హ్మ్.
వాళ్ళు పెట్టిన ఎఫర్ట్‌కి they will get that ఇదన్నమాట.
యాహ్!
దానికి సార్థకం అనిపిస్తది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో, అలా కాకుండా వాళ్ళంతా ఎఫర్ట్ పెట్టి చేసిన తర్వాత మీరేదో ఫోను చూసుకుంటూ తినేసి బాగుంది. మీకు నచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ మీరు అది ఎక్స్‌ప్రెస్ చేయట్లేదు చూడండి. That is emotional ఇదన్నమాట లేజినెస్.
లేజినెస్.
యాహ్!
ఓకే.
సో, అలా ఏంటంటే చాలామంది ఆన్ ఎ డైలీ బేసిస్ compliment ఇవ్వడము.
హ్మ్.
ఒక చిన్న కాంప్లిమెంట్, అరే! భలే ఉన్నావు ఈరోజు నువ్వు.
హ్మ్.
నీ డ్రెస్ చాలా బావుంది. కొత్త డ్రెస్ ఏసుకున్నప్పుడు నీ డ్రెస్ చాలా బాగుంది.
యెస్.
ఇలాంటివన్నీ చెప్పకుండా ఏదో ఇంకా సా ఇలా నడిపేస్తా ఉంటారు చూడండి రిలేషన్‌షిప్‌లో.
హ్మ్. ఓకే. యాహ్!
అలాంటప్పుడు ఏమవుతుంది అనంటే ఒక ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది వచ్చేస్తదన్నమాట.
హ్మ్.
సో, ఎందుకంటే ఐదర్ వైఫ్ ఆర్ హస్బెండ్ ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఆర్ సమ్‌టైమ్స్ బోత్ వాళ్ళు ఎక్స్‌పెక్ట్ చేస్తారు.
యాహ్! హ్మ్. ఓకే.
ఏందనంటే ఇట్లా చిన్న చిన్న కాంప్లిమెంట్స్ అవన్నీ ఉన్నప్పుడు ఏంటంటే ఆ రిలేషన్‌షిప్ స్ట్రెంగ్తెన్ అవుతుంది.
హ్మ్. ఓకే.
సో, అలా చెప్పకుండా ఉన్నప్పుడు ఆబ్వియస్‌లీ డిస్టెన్సింగ్ అవుతుందన్నమాట. So, that is about emotional laziness.
హ్మ్.
Yeah!
Yeah!
ఈ ఫిజికల్ లేజినెస్ కూడా కాంట్రిబ్యూట్ చేస్తదన్నమాట.
ఓకే.
ఎట్లా అంటే సీ, ఒక రిలేషన్‌షిప్‌లో చాలామంది ఏంటంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ముందుకు వెళ్ళాలి అంటే ఎఫర్ట్ టూ సైడ్స్ నుంచి ఉండాలి.
ఉండాలి. అవును.
బట్ ఎఫర్ట్ మొత్తం వన్ సైడ్ నుంచే ఉంది. ఇంకొక other spouse is like lazy అనుకో, other partner is like lazy అనుకోండి.
హ్మ్.
ఏమవుతుందంటే బర్డెన్ మొత్తం ఒకళ్ళ మీదే పడిపోతుంది.
అవును.
అలా ఒకళ్ళ మీద పడ్డప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి ఆహ్, చిరాకు, ఇరిటేషన్ ఇవన్నీ వచ్చేస్తా ఉంటాయన్నమాట.
హ్మ్. హ్మ్.
లైక్ ఏంటి ప్రతిసారి నేనే ఇనిషియేటివ్ తీసుకోవాలా? ఇదంతా నా రెస్పాన్సిబిలిటీయేనా?
హ్మ్.
ఆహ్, ఇంక నీకు పట్టి లేదా? అనే థాట్స్ వస్తూ ఉంటాయి.
యాహ్!
దీనికి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఏంటంటే పిల్లలకి హోంవర్క్ చేపియడం గానీ, ఎగ్జామ్స్‌కి ప్రిపేర్ చేపించడం గానివ్వండి, వాళ్ళ you know dress ready చేయటం కానీ, వాళ్ళ బ్యాగ్ సర్దడం కానివ్వండి.
హ్మ్. యెస్. హ్మ్.
సో, ఇట్లాంటివన్నీ కూడా ఏంటంటే జనరల్లీ లైక్ మన సొసైటీలో విమెన్ వైపు వెళ్ళిపోతుంటాయన్నమాట. వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టడం కానీ, ఏదన్నా కానీ.
అవును. యాహ్! యాహ్!
అక్కడ మేల్ పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొందరు పట్టించుకుంటారు.
హ్మ్.
బట్ పట్టించుకో పట్టించుకోని కేసెస్‌లో ఏమవుతుంది అనంటే వాళ్ళకి because of their laziness వాళ్ళకేంటంటే స- వాళ్ళు మెంటలీ ఫిక్స్ అయిపోతారు.
yeah! హ్మ్.
అది నా డ్యూటీ కాదు, ఉంది కదా చూసుకుంటదిలే అనే ఈ నోషన్‌లో ఉండి వాళ్ళు బద్దకిస్తారు కదా!
యాహ్! హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ ఫిజికల్ లేజినెస్ వల్ల కూడా ఇది డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటది.
ఓకే. సో, ఈ విషయంలో మెన్ ఏంటంటే నేను మార్నింగ్ టు ఈవినింగ్ కష్టపడతాను. నేను ఇంటికి ప్రొవైడ్ చేస్తున్నాను మనీ. సో, నాకేంటి పిల్లలకి ఏదైనా అవసరమైతే తెచ్చిపెడతాను తప్ప వాళ్ళెలా ఉన్నారు? నా వైఫ్‌కి ఎలా ఉంది? ఆమెకు కొత్త చీరుందా? ఈరోజు మా పెళ్లి రోజా? ఫుడ్ పెట్టాలా? ఇవన్నీ చాలా నార్మల్ థింగ్స్ గదా! అదేం కొత్త కాదు గదా! పెళ్లయిపోయి ఇన్ని సంవత్సరాలవుతుంది. ఇలా మాట్లాడుతూ ఉంటారు. మరి వాళ్ళకేం చెప్పగలం?
సీ పెళ్లయిపోయి ఎన్ని సంవత్సరాలు అయిపోయింది అన్న- అన్నప్పుడు జనరల్‌గా ఏమవుతదంటే పెళ్లైన కొత్తలో ఎక్సైట్‌మెంట్ ఉంటది కపుల్స్ మధ్యలో.
హ్మ్. అవును. యాహ్!
బట్ ఈవెంచువల్లీ ఏమవుతుందనంటే ఆ ఎక్సైట్‌మెంట్ డ్రాప్ అవుతుంది.
హ్మ్.
ఎందుకు డ్రాప్ అవుతుంది తెలుసా? కొత్తదనం లేదు కాబట్టి.
యెస్.
రైట్?
హ్మ్.
ఆ కొత్తదనం రాకపోవడానికి కూడా మేజర్ రీజన్ లేజినెస్సే. ఈ ఫిజికల్ లేజినెస్సే.
హ్మ్. హ్మ్.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తానండి. కొత్తదనం ఎలా తెచ్చుకోవచ్చు అనేసి.
ఓకే.
ఇప్పుడు చూడండి ఆహ్, జనరల్లీ వైఫ్ అండ్ హస్బాండ్ ఇద్దరిలో ఒకళ్ళు అయితే ఇద్దరు లేజీగా ఉన్నారనుకోండి.
హ్మ్.
వాళ్ళు హాలిడేస్ గాని, లీవ్స్ గాని రాంగానే ఆ! సరదాగా పడుకుందాము. పడుకొని స్విగ్గీలో ఆర్డర్ పెట్టుకుందాము. ఇంట్లోనే తిందాము. ఇంట్లోనే ఉందాము.
హ్మ్.
ఎక్కడికెళ్ళేది లేదు.
ఓకే.
మీరు ఇంట్లోనే ఉండి, ఇంట్లోనే తిని ఎక్కడికెళ్ళలేదనుకోండి మైండ్ కూడా మొద్దుబారిపోతది.
హ్మ్. ఓకే.
అలా కాకుండా కొంచెం ఎఫర్ట్ పెట్టి మనం ట్రావెల్ చేద్దాం.
హ్మ్.
<smacks lips> ఏదన్నా హాలిడేకి వెళ్దాం అని మీరు తిరిగారనుకోండి మైండ్ కూడా రిఫ్రెష్ అవుతది.
యాహ్!
అండ్ మీ సరౌండింగ్స్‌ని మీరు చేంజ్ చేస్తున్నారు. <smacks lips> అదే సరౌండింగ్స్ దాంట్లోనే అయ్యే మొఖాలు, అయ్యే డ్రెస్సులు ఏసుకొని కాకుండా మీరు ఆబ్వియస్‌లీ ట్రావెల్ చేస్తున్నారంటే మీ డ్రెసింగ్ స్టైల్ మారుతది.
హ్మ్. హ్మ్. అవును.
మీ ప్లేస్ మారుతుంది. సో, ఇవన్నీ మారినప్పుడు ఏంటంటే ఆ కొత్తదనం అనేది ఇట్స్ ఆహ్, వస్తుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు రిలేషన్‌షిప్స్ అనేది ఆ రిఫ్రెషింగ్‌గా ఉంటాయి కాబట్టి అది ఇంకా బెటర్‌గా ఉంటది.
ఇం- ఓకే. బావుంటుంది.
స్ట్రాంగర్ రిలేషన్‌షిప్స్ ఉంటాయన్నమాట.
ఓకే. బట్ పిల్లలుంటే ఆ ఇంట్లో పిల్లల కోసం చూసుకుంటున్నాం గదా! ఇంక మనకేంటి కొత్తగా లైఫ్ ఇంకొకటి. పిల్లల్ని చూసుకుంటే సరిపోతుందిలే. ఇలా ఉంటారు. వాళ్ళిద్దరూ ఎంజాయ్ చేయగూడదు. చేస్తే తప్పు.
ఇక్కడ ఏమవుతుందంటే చాలామంది ఇదే నోషన్‌లో ఉంటారు.
హ్మ్.
ఏందంటే ఇక పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలే సర్వస్వము.
హ్మ్.
మనం ఏం చేసినా పిల్లల కోసమే చేయాలి.
యాహ్!
నువ్వు చేసినా, నేను చేసినా that is pertaining to ఈ పిల్లల గురించే చేస్తున్నాం అనేసి అనుకుంటారు కదా!
అవును. హ్మ్.
రేపు పొద్దున trust me, mark my words ఇదే పిల్లలు వాళ్ళ జీవితాలకి వాళ్ళెళ్ళిపోతారు. వాళ్ళు వాళ్ళు ఎవరిది వాళ్ళు చూసుకుంటారు.
అవును.
అప్పుడు మీకు తోడుండేది ఎవరు అనంటే ఒకళ్ళకొకళ్ళే.
మీరిద్దరే. అవును.
రైట్? మీకు ఎవరు తోడుండరు. మీకు ఒకళ్ళకొకళ్ళే తోడు. ఇది దృష్టిలో పెట్టుకొని మధ్యలో ఈ ఎంజాయ్‌మెంట్ మానేయడం ఇయన్నీ చేయకండి.
హ్మ్.
చూసుకోండి. నేను పిల్లల్ని చూసుకోవద్దని చెప్పట్లేదు.
యాహ్!
మీ బాధ్యత అది. చూసుకోండి. కానీ అట్ the same time మరీ మీ ఎంజాయ్‌మెంట్ కూడా సాక్రిఫైస్ చేసేసి అసలు ఇంకా మనం వైఫ్ అండ్ హస్బెండ్ కాదు, we are only meant as care takers లాగా బిహేవ్ చేయకండి మీరు.
హ్మ్. Parents. యాహ్!
రైట్? చాలా మంది ఏంటంటే పేరెంట్స్ కేర్ టేకర్స్ లాగా బిహేవ్ చేస్తారు.
హ్మ్.
అట్లా కాదు. You are parents, you are wife and husband to each other కదా!
యెస్.
అది మర్చిపోవద్దు. మీరు అది మర్చిపోయినారంటే ఆబ్వియస్‌లీ సఫర్ పడతది రిలేషన్‌షిప్ అండ్ మూలకు పడతది కూడా.
హ్మ్. ఓకే. అదేలాగా ఇప్పుడు కంఫర్ట్ <smacks lips> ఇద్దరికిద్దరికి చాలా సంవత్సరాల నుంచి తెలుసు. ఆ కంఫర్ట్ వచ్చేస్తది. ఇప్పుడు నేను కొత్తగా ఆమెను సర్ప్రైజ్ చేసో, లేకపోతే ఆమెకేదైనా గిఫ్ట్ ఇచ్చో, ఏముందిలే చేసేది. ఈ డీలాతనంలో గూడా ఉంటారు. ఆ సర్ప్రైజ్ చేయడమో, లేకపోతే రోజు రోజు గుర్తించడమో ఎంత వరకు ఇంపార్టెంట్ అంటారు?
ఆహ్, వెరీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఒక సింపుల్ లాజిక్.
హ్మ్.
మీరు మీ వైఫ్‌కి సర్ప్రైజెస్ ఇవ్వట్లేదు అనంటే బయట నుంచి ఎవరో ఒకళ్ళు సర్ప్రైజ్ ఇస్తారు.
హ్మ్. యెస్.
రైట్?
<chuckles>
ఇంట్లో సర్ప్రైజ్‌కి అలవాటు ఉందనుకోండి, బయట నుంచి ఎవరైనా సర్ప్రైజ్ చేసినప్పుడు ఏంటంటే అది వాళ్ళు పక్కకు పెట్టేస్తారు.
ఆ! అవాయిడ్ జేస్తారు.
దాన్ని వాళ్ళు అవాయిడ్ చేసే ఛాన్సెస్ ఎక్కువుంటాయి.
యెస్.
నాకు ఇంట్లో సర్ప్రైజ్ దొరకట్లేదు, ఇంట్లో కాంప్లిమెంట్స్ దొరకట్లేదు, ఇంట్లో నాకు ఆ వాలిడేషన్ దొరకట్లేదు ఇవన్నీ అన్నప్పుడు ఎక్స్‌టర్నల్ సోర్సెస్ నుంచి రాగానే దాన్ని వాళ్ళు యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ హయ్యర్ ఉంటది.
హ్మ్. హ్మ్. యాహ్!
అండ్ ఈవెంచువల్లీ ఏమవుతుందంటే ఈ రిలేషన్స్ బ్రేక్ అవుతూ ఉంటాయి. నేను అందరి గురించి చెప్పట్లేదు. బట్ మోస్ట్ టైమ్స్ because మన మైండ్స్ మన కంట్రోల్‌లో ఉండవవి.
హ్మ్. అవును. హ్మ్.
సో, మీకు కావాలి, ఆహ్, ఏంటంటే ఎమోషనల్ సపోర్ట్ కావాలి, వాలిడేషన్ కావాలి.
ఆ వాలిడేషన్ గావాలి.
ఇవన్నీ ఏంటంటే నీడ్స్.
హ్మ్.
ఈ నీడ్స్ ఇంట్లో ఫుల్‌ఫిల్ అవ్వట్లేదు అన్నప్పుడు ఖచ్చితంగా బయట ఫుల్‌ఫిల్ అయితాయి.
యెస్.
సో, అలా అవ్వకుండా అది నేనేం చెప్తున్నానంటే not only wife, even husband అన్నా కానివ్వండి.
హ్మ్. యెస్.
Your both sides చెప్తున్నా నేను.
హ్మ్. హ్మ్.
సో, అట్లాంటి నీడ్స్ బయట నుంచి వచ్చినా దాన్ని వాళ్ళు పక్కకు పెట్టాలి అనంటే ఇంట్లో ఖచ్చితంగా ఆ complimenting each other, surprising each other, ఇప్పటికీ ఆ ఫ్రెష్‌నెస్ ఇన్ the relationship ఉందనుకోండి, వాళ్ళ బాండింగ్ టైట్‌గా ఉంటది కాబట్టి ఎక్స్‌టర్నల్ సోర్సెస్ నుంచి ఏమొచ్చినా కూడా వాళ్ళు ఈ బాండ్‌ని బ్రేక్ చేయలేరు.
యాహ్! హ్మ్. హ్మ్.
అండ్ they can't bargain అన్నమాట.
ఓకే.
అలా ఈ వి ఈ వాళ్ళిద్దరి మధ్యలో బాండ్ వీక్ ఉందనుకో, ఖచ్చితంగా థర్డ్ పర్సన్ ఎంటర్ అయితారు రిలేషన్‌షిప్స్‌లో.
హ్మ్. ఎంటర్ అవుతారు. యెస్. ఈ ఎమోషనల్ లేజినెస్ ఇదంతా అయితే, ఇప్పుడు ఫిజికల్ లేజినెస్‌లో రోజు సేమ్ డ్రెస్ ఏసుకొని ఉండడం. ఇంటికొచ్చేసరికి రోజు నైటీనో, లేకపోతే రోజు ఒక షార్టో ఏసుకొని అంతే అలానే ఉంటే ప్రతిరోజు అబ్బా! రోజు ఏం చూస్తాం ఇదే మొహం అనే ఒక ఫీలింగ్ వస్తుంది కదా! ఆ రోజులాగా కాకుండా ప్రతిరోజు కొత్తగా రెడీ అవ్వడమో, కొత్తగా తనని తను చూపించుకోవడం ఎంత ఇంపార్టెంట్ అంటారు?
అయితే ఇక్కడ ఆహ్, రెగ్యులర్ బేసిస్ మీద కొత్తదనం తెచ్చుకోవడం important.
Yes.
Ah, need not be every day.
హ్మ్.
So, ఇప్పుడు ఎవ్రీ డే అంటే that becomes unrealistic అయిపోతది మళ్ళీ.
అవును.
Yeah!
అవును.
So, it's it's not like every day ఒక కొత్త లుక్ చూపియాలని కాదు.
హ్మ్. హ్మ్.
బట్ టైమ్లీ బేసిస్ మీద లైక్ you know అది వీక్లీ వన్స్ కానివ్వండి.
యాహ్! హ్మ్. హ్మ్.
సో, ఆహ్, పది డేస్‌కి ఒకసారి అట్లా you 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 know experiment with your dresses.
yeah! హ్మ్.
ఆహ్, మన స్టైల్స్‌ని ఫాలో అవ్వచ్చు మీరు, if you are comfortable do doing that you know.
హ్మ్. హ్మ్. హ్మ్.
So, అట్లా ఏంటంటే మిమ్మల్ని మీరు డిఫరెంట్‌గా ప్రెజెంట్ చేసుకోవడం.
యాహ్!
ఆహ్, అబ్బాయిలు కానీ, అమ్మాయిలు కానీ వాళ్ళ ఫేషియల్ ఆహ్, ఆహ్, హెయిర్ అండ్ ఆల్ ఇవన్నీ లేక లేకపోతే మన జుట్టు ఇదంతా ఏదైతే ఉందో హెయిర్ స్టైల్స్ హ్మ్, ఎక్స్‌పెరిమెంట్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అట్లా experimenting can be done in many ways.
యెస్. హ్మ్.
So, ఆ ఎక్స్‌పెరిమెంటింగ్ చేసుకుంటూ లుక్‌ని మార్చుకుంటూ మన అపియరెన్స్‌ని మనం డిఫరెంట్ డిఫరెంట్ ఆహ్, దీనిలో చూపిస్తా ఉంటే ఖచ్చితంగా ఏంటంటే ఆ ఇంట్రెస్ట్ బిట్వీన్ the spouse ఆహ్, ఈ ఈ బోత్ ఆఫ్ దెమ్ అనేది ఈజీ ఆహ్, ఉంటుందన్నమాట మనకి.
హ్మ్. యాహ్! ఓకే.
అలా కాకుండా మీరన్నట్టు ఇంక పద్దాక ఎప్పుడు అదే నైటీ లేకపోతే అదే షార్ట్స్ ఏసుకొని, అదే లూజ్ టీ షర్ట్‌లేసుకొని అలా ఉన్నారంటే ఆహ్, you will not show that enthusiasm to the other person అన్నమాట.
హ్మ్. హ్మ్. యాహ్!
అది రాదు గూడా.
యాహ్!
యాహ్!
సో, ఇంకొంతమంది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న బయటికెళ్ళొచ్చు, మేమిద్దరం రెడీ అయ్యి బయటికెళ్ళాలి ఇలా ఉన్నా, ఇంట్లో వాళ్ళు వాళ్ళ అత్తమ్మ వాళ్ళు ఇంకా ఎన్ని సంవత్సరాలు వెళ్తారు, ఏదో కొత్త జంటలాగా పెళ్ళయ్యి ఇప్పుడే అయినట్టు ఊరికే బయటకు తిరుగుతాం, సినిమాకెళ్తాం అంటారు. ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకోండి అని అంటారేమో అని భయంతో కూడా సగం మంది వెనక్కి తగ్గుతూ ఉంటారు.
యెస్. ఆహ్, ఖచ్చితంగా వెనక్కి తగ్గుతారు.
హ్మ్.
కాకపోతే ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే, ఎవరైతే ఇప్పుడు వాళ్ళేమైనా అంటారేమో అని వెనక్కి తగ్గినోళ్ళే, కాలేజ్‌లో ఉన్నప్పుడు ఇంట్లో చెప్పకుండా ఎళ్లారు కదా!
హ్మ్.
<laughs> ఏం ఇంట్లో ఏం చెప్పకుండా ఎళ్ళినోళ్ళు చాలా సందర్భాలున్నాయి.
<laughs> ఉంటాయి. అవును.
నిజంగా వెళ్ళాలి అనే మనసుండి, ఒక మార్గం వాళ్ళే క్రియేట్ చేసుకుంటారండి.
హ్మ్.
ఆ మనసుందంటే.
హ్మ్.
సో, వాళ్ళకుండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
రెండోదేంటంటే పేరెంట్స్ కూడా కొంచెం సపోర్ట్ జేయాలి దీనికి.
యెస్.
ఏంటంటే నీవు పద్దాక మైక్రో మేనేజ్‌మెంట్ చేయొద్దు.
హ్మ్.
వాళ్ళు మీ పిల్లలు, ఓకే. I understand.
Yes. ఆ!
కానీ వాళ్ళకి పెళ్లయ్యి, వాళ్ళకి పిల్లలున్నారంటే వాళ్ళు అడల్ట్స్.
యెస్.
వాళ్ళ ఇండివిడ్యుయాలిటీ వాళ్ళకిచ్చేసేయాలి.
అవును.
సో, వాళ్ళు ట్రిప్స్‌కెళ్తున్నారా? ఎక్కడికెళ్తున్నారు? పబ్‌లకెళ్తున్నారా? అయన్నీ మీకు సంబంధం లేదింకా.
హ్మ్.
You know ఏదన్నా ఓవర్ డూయింగ్ చేస్తే సరే, maybe you can school them.
Yes.
కానీ ఆహ్, లిమిట్‌లో ఉన్నప్పుడు వాళ్ళిద్దరికీ నచ్చి వాళ్ళేదైనా చేస్తున్నారు యాస్ అడల్ట్స్ అనంటే ఆహ్, మరీ మైక్రో మేనేజ్‌మెంట్ చేసి ఎక్కడికెళ్తున్నారు? ఎన్ని రోజులెళ్తున్నారు? సూట్‌కేస్‌లో ఏం బట్టలు పెట్టుకొని ఎళ్తున్నారు మీరు? ఇట్లాంటియన్నీ చేయకూడదండి యాక్చువల్‌గా.
హ్మ్. హ్మ్.
సో, ఆహ్, కొంచెం ప్రీవియస్ జనరేషన్ పేరెంట్స్, ఇప్పుడు current parents are still okay.
Yeah!
కొంచెం ప్రీవియస్ జనరేషన్ ఇంకా ఓల్డ్ వాళ్ళు ఉన్నారు కదండీ!
హ్మ్.
వాళ్ళేంటంటే ఇంకా అలాంటి మైక్రో మేనేజ్‌మెంట్ చేస్తూ ఉంటారు.
అవును.
అది కొంచెం తగ్గాలి యాక్చువల్‌గా.
తగ్గితే బెటర్.
అప్పుడు వీళ్ళు గూడా ఇంకా ఏంటంటే ధైర్యంగా బయటికెళ్ళ బయటికెళ్ళడానికి ఇష్టపడుతుంటారు.
ఆ! ఛాన్సెస్ ఉంటాయి.
యాహ్!
సో, వన్ టిప్ ఫైనల్లీ అలాంటి కపుల్‌కి to keep up that fire, ఆహ్, ఆ ఇబ్బంది ఉండకుండా మనదే గదా! మనమే గదా! అన్నట్టు లేకుండా రోజు రోజు కొత్తగా కనిపించడానికో, ఎంజాయ్ చేయడానికో వన్ టిప్ మీరు ఇవ్వగలిగింది.
సీ, డెఫినైట్‌లీ అండి. One most important thing which you can actually do is your physical appearance.
Yeah! Yes.
So, on a daily basis మీరేంటంటే ఆహ్, కొత్తదనం అనేది కోరుకొని మీ డ్రెసింగ్ స్టైల్‌లో కానివ్వండి, మీ అటైర్‌లో కానివ్వండి, మీ ఓవరాల్ అవుట్‌లుక్ మీరు రెగ్యులర్‌గా మార్చుకుంటూ ఒకరికొకరు చూయించుకుంటా ఉండాలది.
హ్మ్. హ్మ్. యెస్. హ్మ్.
The other thing ఏంటిది అనంటే ట్రావెల్ చేయండి.
యాహ్!
మీరు కొంచెం ఓపిక చేసుకొని ట్రావెల్ చేశారంటే, ట్రస్ట్ మీ, మీ రిలేషన్‌షిపే కాదు, ఎన్నో విధాలుగా అది హ్యాపీనెస్ క్రియేట్ చేస్తుంది ట్రావెల్ చేసినప్పుడు.
హ్మ్.
చాలా మంది అనుకుంటారు ట్రావెల్ చేస్తే అది ఉత్త డబ్బులు వేస్ట్ అంతే, ఆ, ఒక వన్ వీక్ కోసం ఇన్ని పైసలు పెట్టుకోవాలా మనము, ఇంత వేస్ట్ చేసుకోవాలా అనేసి. కానీ ట్రస్ట్ మీ, అది వేస్ట్ కాదండి. మీరు ట్రావెల్ చేస్తున్నారని అంటే అది మీకు ఇచ్చే లెర్నింగ్స్ కానివ్వండి, మీ బాండ్ బిట్వీన్ the relationships ఎంతైతే స్ట్రెంగ్దన్ అవుతుందో అవన్నీ కన్సిడర్ చేసుకుంటే it is definitely worth it అండి.
Okay, thank you.
Welcome అండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.